Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఈరోజున మీరు ఎన్నో బంధకాల్లో, సమస్యల్లో, ఇబ్బందుల్లో, ఊహించిన పరిణామాలు ఎదురైపోయి ఏమవుతుందో ఏంటో, ఈ పరిస్థితిని నేను ఎలా ఎదుర్కోవాలో, ఎలా బయటపడాలో అనేటువంటి ఆందోళనలో మీరు ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నటువంటి మాట, ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు. వస్తాయి సమస్యలు, ఇబ్బందులు, వాటికి మీరు భయపడితే అవి వేలుబడి చేస్తాయి, వాటిని మీరు ఎదిరిస్తే అవి సర్దుకుని పారిపోతాయి. కాబట్టి ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు, చేయనివాడు, చెప్పినవాడు నమ్మదగినవాడు. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం వినుట మట్టుకే కాదు కానీ అది గ్రహించి స్వతంత్రించుకున్నట్టుకు కృప చూపించమని, ఏది మాకు ఎంత మాత్రం హాని చేయకున్నట్లు నీ కృపచేత నడిపించినందుకు నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా.